చంటి అయితే పొలం దున్నుతూ ఉంటాడు. అలా పొలం దున్నుతూ ట్రాక్టర్తో అయితే పొలం దున్నుతూ ఉంటాడు. దున్నుతూ ఉండగా చంచలమ్మ అయితే చంటి దగ్గరికి కంగారుగా వెళ్తూ ఉంటుంది. తనకు వచ్చిన కల నిజమవుతుందేమో అని కంగారుగా వెళ్తుంది. ఇక చంటి అయితే నీళ్ళు తాగడానికి బాటిల్ తీసుకునేసరికి అందులో వాటర్ అయిపోతూ ఉంటాయి. ఇక చంచలమ్మ అయితే పొలం దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక చంటి నీళ్ళ కోసం కిందకి దిగడం చూసి చంటి అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే ఎండకి చెమట తుడుచుకొని అలా వాటర్ నీళ్ళకైతే వెళ్తూ ఉంటాడు. అక్కడ చెట్టుకి ఉన్న బాటిల్ అయితే తీస్తూ ఉంటాడు. ఇక అది చూసి చంచలమ్మ చాలా గట్టిగా చంటి అని అయితే కేకలు వేస్తూ వస్తూ ఉంటుంది. ఇక ఏంటి ఎవరో పిలిచినట్లుగా ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు చంటి. ఇక చంచలమ్మ అయితే చంటి అని చెప్పేసి పరుగులెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అలా పరుగులెట్టుకుంటూ వస్తున్న చంచలమ్మనైతే చంటి చూస్తూ ఉంటాడు. ఎవరది అలా పరుగులెట్టుకుంటూ వస్తున్నారు అనేది అలా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ చంటి పాము అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక చంటి అయితే తన కాళ్ళ దగ్గర ఉన్న పామును చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పాము అని అయితే చూసి షాక్లో అలా ఉండిపోతూ ఉంటాడు చంటి. ఇప్పుడు చంచలమ్మ అయితే గట్టిగా కేకలు వేస్తూ వస్తూ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు ఈ పాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు చంటి. ఇక చంటి అని చెప్పేసి కేకలు వేస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంటి కాళ్ళ దగ్గర పాము ఉండడం చూసి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది చంచలమ్మ. ఇక చాలా దినగా పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక చంటి కాలికైతే పాము అయితే కరవబోతూ ఉండేసరికి చంటి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక అదే టైంలో నివేద వచ్చి ఆ పామునైతే పట్టుకుంటూ ఉంటుంది. ఆ పాము అయితే నివేదకి పొడుస్తూ ఉంటుంది.